వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు భార్య భర్తల మజ్జిగ చారు comedy jokes. భర్త: సరళ, బయటికి వెళ్తున్నాను, ఒక గంటలో వచ్చేస్తా. భార్య: ఏవండి, వచ్చేటప్పుడు పెరుగు తీసుకొస్తారా? ఇంట్లో ఉన్న పెరుగు 3 రోజుల క్రితంది, బాగా పుల్లగా అయింది. భర్త: సరే తెస్తాగాని దాన్నేం చేస్తావు? భార్య: ఏం చేస్తానా, బయట పారబోస్తా. భర్త: అయ్యయ్యో, బయట పారబోయరాదే, ధనలక్ష్మికి కోపం వస్తుంది, దాంతో ఏదో ఒకటి చెయ్యి. భార్య: ఏం చెయ్యాలి, బాగా పులిసిపోయింది, నోట్లో కూడా పెట్టుకోలేము, కావాలంటే మజ్జిగ చారు చేస్తా, మీరే తాగాలి. భర్త: సరే అలా కాదు కానీ మజ్జిగ పులుసు చెయ్యరాదే, తినడానికి బాగుంటుంది. భార్య: మజ్జిగ పులుసా, మంచి ఆలోచనే, మరైతే కొన్ని సామాన్లు చెప్తాను, అవి తేండి చేస్తాను. భర్త: సరే తెస్తాను చెప్పు. భార్య: కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఇంకా జీలకర్ర. భర్త: సరే తెస్తాలే, నేను వెళ్ళనా? భార్య: అయ్యో రామా, ఉండండి, ఇంకా ఉన్నాయి, ఒక పెద్ద బూడిద గుమ్మడికాయ కూడా తెండి. భర్త: బూడిద గుమ్మడికాయనా, అదెందుకే? భార్య: అయ్యో రామా, మజ్జిగ పులుసు బెండకాయతో చేస్తారా ఏంది, గుమ్మడికాయతో చేస్తే సూపర్గా ఉంటుంది. భర్త: సరే తెస్తలే, నేను వెళ్ళనా? భార్య: అయ్యో రామా, కాస్త ఆగండి, పెద్ద గుమ్మడికాయతో పాటు కేజీ నెయ్యి, జీడిపప్పు, ఎండు ద్రాక్షాలు, యాలకులు కూడా తేండి. భర్త: ఎవరన్నా చక్కెర నెయ్యి మజ్జిగ పులుసులో వేస్తారానే? ఇదిగో నీకు ఆల్రెడీ చెప్పాను, వంటల వీడియోలు యూట్యూబ్లో చూసి ఇంట్లో ఎక్స్పెరిమెంట్లు చెయ్యొద్దు అని. భార్య: చీ కాదండి, హల్వా చేయడానికి గుమ్మడికాయ పగలగొట్టి అలాగే వదిలేరాదండి, అపశకనం. భర్త: ఆహా అవునా, ఇంకా చాలా, ఇంకేమైనా కావాలా? భార్య: అయ్యో రామా, కాస్త ఆగండి, వాటితో పాటు ఓ 4 నిమ్మకాయలు, మిరియాలు, ఇంగువ కూడా తీసుకురండి. భర్త: ఇంగువనా, ఇంగువ ఎందుకే, అది కూడా అందులో వేస్తారా ఏంటి? భార్య: హల్వాకి కాదండి, గుమ్మడికాయ వడియాలకి. గుమ్మడికాయ తెచ్చి వడియాలు పెట్టకపోతే ఎలా చెప్పండి? భర్త: వామ్మో, ఇది చాలానే, ఇంకేమైనా కావాలా? భార్య: అయ్యో రామా, చూడండి మర్చిపోయా, ఒక పొట్లకాయ తెండి, మజ్జిగ పులుసులో గుమ్మడికాయ పొట్లికాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అలాగే దాంతోపాటు కేజీ శనగపిండి, బేకింగ్ సోడా, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకురండి. ఎలాగో పొట్లకాయ తెస్తున్నారు కాబట్టి పొట్లకాయ బజ్జీలు కూడా చేద్దాం, సరేనా? భర్త: వామ్మో, నా వల్ల కాదు ఈ సంసారం, గ్లాసుడు మజ్జిగ కోసం 1000 రూపాయలు ఖర్చు చేయాలా? ఏం అవసరం లేదమ్మా, పులిసిన పెరుగుని నేనే బయట పారబోస్తాను. భార్య: పెరుగుని బయట పారబోస్తే ధనలక్ష్మికి కోపం వస్తుందండి. భర్త: ఆ కోపం తగ్గించడానికి దండం పెట్టి 10 గుంజులు తీస్తా. ఈ మిడిల్ క్లాస్ భక్తుణ్ణి దేవత నన్ను కూడా క్షమిస్తుందిలే. భార్య: ఏవండి, మజ్జిగ పులుసండి, సూపర్గా ఉంటుందండి. భర్త: సూపర్గున్నా బంపర్గున్నా నాకొద్దు, అయినా మర్చిపోయా, నాకు పులుసు పడదు, అసలే నాకు acidity. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి.